మహిళలు చేతి నిండా గాజులు ధరించడం శుభప్రదంగా చెబుతారు. నిండుగా గాజులు ధరించిన మహిళలను భాగ్యలక్ష్మిగా చెబుతారు. కేవలం ఈ గాజులు అలంకరణ వస్తువులే కాదు, గాజులు శుక్రగ్రహంతో ముడిపడి ఉంటుంది. మహిళ అందాన్ని ఈ గాజులు రెట్టింపు చేస్తాయి. ఎవరైతే గాజులు ధరిస్తారో వారి జీవితంలో శుక్రుడు అండగా ఉంటాడని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఒకవేళ జాతకంలో శుక్రస్థానం బలహీనంగా ఉంటే గాజులు ధరించడం వలన ఆ దోషం నుంచి ఉపశమనం కలుగుతుందని నిపుణులు చెబుతారు. గాజులు ధరించడం వలన ఆధ్యాత్మిక, శారీరక, మానసిక ప్రయోజనాలు ఉన్నాయి. శుక్రస్థానం బలోపేతం చేయడానికి, విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి గాజులు సహకరిస్తాయి. గాజులు ధరించే వారి చుట్టూ అనుకూల శక్తులు ఏర్పడతాయి. గాజుల నుంచి వచ్చే శబ్దం, ఆకృతి, రంగులు చుట్టుపక్కల పరిసరాల్లోని నెగిటివ్ ఎనర్జీని తగ్గించి శుభ ఫలితాలను ఇస్తుంది. అంతేకాదు, నిత్యం గాజులు ధరించడం వలన ఇంట్లో శాంతి, సామరస్య వాతావరణం నెలకొంటుందని పండితులు చెబుతున్నారు. గాజులు రక్త ప్రసరణ మెరుగుపడేందుకు సహాయపడతాయి. అందుకే 7వ నెల తరువాత గర్భిణీ స్త్రీలు తప్పకుండా గాజులు ధరించాలని చెబుతారు. ఈ గాజుల నుంచి వెలువడే శబ్దం శిశువు మెదడు అభివృద్ధికి దోహదపడుతోంది. గాజులు ధరించకపోతే అశుభంగా పరిగణిస్తారు. గాజులు భర్త ఆయురారోగ్యానికి, కుటుంబ సమృద్ధికి సూచికలు.